మేము రౌడీజం చేసే పనే ఉంది, వాళ్ళని పోయి కొట్టేది అటువంటి కార్యక్రమం.
సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో స్లో అయ్యారు. వైసీపీలో రూరల్కి సంబంధించిన ఎమ్మెల్యేగా పోటీ చేసిన మీరు సార్, మీరు ఎప్పుడో ప్రెస్ మీట్ పెడతారు, మీరు అప్పుడప్పుడు మాకు దొరకదు
ఇప్పుడు ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత లేలే ఒక పదిహేను రోజుల తర్వాత ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమిటి వాటిని అన్నింటినీ కూడా బయటకు తీసి పంచమని చెప్పేదానికి ఒకటి పెట్టాము. అన్నీ తీయాలి కదా రికార్డులు. ఎవరు రా ఇదే మన ఇదే విఆర్ఓ చేసిన కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ తీసి అప్పుడు ఆ రోజు అడగండి చెప్తాం. స్లో అంటే ఏముంటుందా మాకు? మేము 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 చెప్తే ఈయనే ఆఫీసర్ ఎవడన్నా ఉన్నాడా? ఎమ్మెల్యేలు రాజులు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి. ఈవెన్ ఎంపీలకు కూడా ఏమీ ఛాన్స్ ఇవ్వరు, ఏదో అప్పుడప్పుడు పిలిచి ఒక దండేసి పంపిస్తుంటారు. నేను చెప్పేది ఒక ఎమ్మెల్యేని కాదు, మొత్తం రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గానికి రాజులు. ఆ రాజ్యంలోకి ఎవరిని రానీరు, అక్కడ ఉండే అధికారులు వాళ్ళు చెప్పినట్టు చేయాలా.
కాదు సార్. ఇంతకుముందు వైవి రెడ్డి గారు మొత్తం శిబిరం అంతా కలకలలాడుతుంది కదా, ఇప్పుడు కనీసం నాయకులు కూడా కనపడట్లేదు.
ఇప్పుడు మా పార్టీ అధికారంలో లేదు. ఈ జనాలు అంతా ఎట్టుంటారు, అధికారం ఎక్కడుంటే అక్కడికి పరిగిస్తూ ఉంటారు. మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి ఈదులు కూడా పట్టం. ఓ మనం ఏదన్నా ఇప్పుడు ఎవరన్నా ఎంఆర్ఓ మా మాట వింటాడా, పిఆర్ఓ వింటాడా? ఎవరన్నా పాపం మా మీద ప్రేమ ఉండేవాడు కూడా వణికిపోతుంటాడు, అయ్యా నన్ను వదిలేసాను.
Thank you sir. Okay sir.